హాయ్ అండి. మేమైతే మహబూబాబాద్ నుండి గర్రెపల్లి వెంకటేశ్వర్లు గారి ద్వారా మహాకుంభమేళ వెళ్ళొచ్చాము. మరి మీకు చాలా మంచి అనుభవాలు తీసుకొచ్చాము అక్కడ నుండి. Okay, let's get in.
Hi అండి, నా పేరు సుచిత్రాదేవి. మేము జీవీఎల్ ట్రావెల్స్ మహబూబాబాద్ వారి ద్వారా కుంభమేళ యాత్రకు వచ్చాము. అందరం ఒక ముప్పై మంది బస్సు, స్లీపర్ బస్సు ద్వారా కుంభమేళకు నాలుగో తారీఖు రోజు బయలుదేరాము. ఫస్ట్ మేము భద్రాచలం చూసేసుకొని, తర్వాత అమరకంఠ నర్మదా నదిని దర్శనం చేసేసుకొని నెక్స్ట్ కుంభమేళాకు ప్రయాణమయ్యాము. కుంభమేళాలో ఎవరైనా రాదలుచుకున్న వారు, ఎస్పెషల్లీ ఆడవారు కానీ మగవారు కానీ తగు జాగ్రత్తలు తీసుకొని రండి. ఎందుకంటే అక్కడ నడిచే దూరం చాలా చాలా కిలోమీటర్స్ నడవాల్సి వస్తుంది. ఇంకొకటి, చిన్నపిల్లల్ని ఎవరినైనా తీసుకొని రావడము చాలా ఇబ్బందిగా ఉంది. పెద్దవారు మాత్రమే రండి. ఇంకొకటి, అక్కడ ఫుడ్ కానీ అరేంజ్మెంట్స్ కానీ యోగి ఆదిత్యనాథ్ గారు సంస్థలు, హరే రామ హరే కృష్ణ సంస్థ వారు ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్కు ఫ్రీ భోజనం, ఆదాని వారి ద్వారికి ఫ్రీ భోజనము ఎంతో ఆప్యాయతతోని అనురాగంతోని అందరికీ ఓపికతోని సర్వ్ చేస్తున్నారు. మనకు అక్కడ టిఫిన్ లాంటిది, చాయ్ కానీ అందరు ఒబీడియంట్గా ఫ్రీ సర్వీసింగ్ ఇస్తున్నారు. మనము ఇంకోటి యోగి ఆదిత్యనాథ్ గారికి, పోలీసు వారికి చాలా చాలా ధన్యవాదాలు చెప్పాలి. ఇప్పుడు మనం కని విని ఎరుగని రీతిలో పబ్లిక్ వస్తున్నారు. చిన్న పిల్లలు, పెద్దవారు, ముసలి వాళ్ళు. మనకు ఆల్రెడీ టీవీలో చూస్తున్నాం, తొంభై నాలుగు సంవత్సరాల అబ్బాయి, ఆయన ముసలతను, అఘోరాలు వీళ్ళందరికీ ఉన్నారు. అయినా కూడా ఇమ్మీడియట్గా నీకు ఏది కావాలి అంటే అది అరేంజ్ చేస్తున్నారు. రోడ్లను కూడా చాలా చాలా టెంపరీగా ఏర్పాటు చేశారండి. స్నానాలు ఎక్కడ చేసినా, ఘాట్లు ఎక్కడున్నా కూడా అక్కడ బట్టలు మార్చుకోవడానికి కానీ, స్నానాలు చేయడానికి కానీ, ఎమర్జెన్సీ సర్వీసు, ఈ రకంగా వచ్చే పబ్లిక్ను తట్టుకొని ఏర్పాట్లు చేయడము అనేది నా భూతో నా భవిష్యత్తు. చాలా చాలా బాగా చేస్తారు. నేను యోగి ఆదిత్యనాథ్ గారికి స్పెషల్గా ధన్యవాదాలు చెప్తున్నా మన భారతీయులందరి తరపున. మన భారతీయులే కాకుండా వివిధ దేశాల ప్రతినిధులు, సెలబ్రిటీలు అందరూ వచ్చి ఇది ఏంటిది జన ప్రవాహము. అక్కడ ఒక త్రివేణి సంగమము ఉన్నది, ఆరు బయట అంత ప్రయాగరాజ్లో మొత్తము జన సముద్రము.
ఆడ త్రివేణి సంగము, ఇది సముద్రము, అది సంగమము. ఈ రెండు కలిసి చూడడానికి చాలా కనుల విందుగా ఉంది. కాకుంటే మనము చాగు జాగ్రత్తలు తీసుకొని వెళ్ళాలి. ఇంకొకటి నాకు ఒక నేను డిసప్పాయింట్ అయిన విషయం ఏంటి అంటే దొంగలు బాగా ఉన్నారండి. నేను నా విలువైన వస్తువులు, డబ్బులు, ఫోను అన్నీ పోగొట్టుకున్నాను. అదొకటి నాకు బాధాకరమైన విషయము. మిగతా పరంగా డేరాలు వేసడం కానీ తీసుకుపోవడం, అక్కడ చేరడానికి ఆ ర్యాపిడో ద్వారా మనం వెళ్ళొచ్చు. కొన్ని కిలోమీటర్లు మాత్రం తప్పకుండా నడవాలండి. ఇది నా యొక్క యాత్ర విశేషాలు. ధన్యవాదాలు.